Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు డెబ్బై ఐదు ఆరవ చరణాన్ని మనం చూస్తే, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. ప్రియులారా, ఈ మాటలు మనం గమనిస్తే ఈ కీర్తన ఆసాపు రాస్తూ అంటున్నాడు, గర్వించుతున్నటువంటి వారిని గురించి, అహంకారులైన వారిని గురించి కొన్ని విషయాల్ని అక్కడ మాట్లాడుతూ, అహంకారులై ఉండకుడి అని దేవుడు ఆజ్ఞయిస్తున్నాడు అని చెప్పి కొమ్మునెత్తకుడి అనేటువంటి విషయాలు వారికి తెలియజేస్తూ, తూర్పు నుండి కానీ పడమటి నుండి కానీ దక్షిణము నుండి కానీ మీకు హెచ్చు కలగదు. దేవుడే ఒకరిని ఆశీర్వదించును, ఒకడిని హెచ్చించును, ఒకరిని తగ్గించును అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ఎక్కడి నుంచో వచ్చి పడిపోతుంది అనుకుంటారు చాలామంది. కొంతమంది వారి జీవితాల్లో ఉంగరాలు పెట్టుకుంటే మా స్థితి మారిపోతుంది అనుకుని, జాతకాలు చూపించుకుని కొంచెం ఇంటి పరిస్థితులన్నీ మార్చుకుంటే మా యొక్క స్థితులు మారుతాయని చాలామంది అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా నీ బలహీనతల్ని వారు క్యాష్ చేసుకుంటూ వారు రకరకాలైనటువంటి విషయాలని తెలియజేస్తూ ఉంటారు. జనాలు ఏం చేస్తుంటారంటే, వాళ్ళు ఇంకా ఏదో మాకు వెలితిగా ఉంది, ఇక్కడ కుటుంబంలో ఎంత వచ్చినా రాబడి సరిపోవట్లేదు, ఏంటి ఇలా అవుతుంది అనేటువంటి విషయాలను ఆలోచన చేసి ఎక్కడెక్కడికో వారు ప్రయత్నం చేస్తారు. తూర్పు నుంచి కానీ, పడమర నుంచి కానీ, దక్షిణం నుంచి కానీ, అరణ్యములో నుండి కానీ, ఎక్కడి నుంచి కూడా నీకు హెచ్చు కలగదు. నిన్ను హెచ్చించువాడు దేవుడు, ఒకరిని హెచ్చించువాడు దేవుడు, ఒకరిని తగ్గించాలన్నా దేవుడే గనుక దేవుని చేతికి నువ్వు అప్పగించుకున్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ బలహీనతలు చూసి నువ్వు ఏమండి నా పరిస్థితి ఎలా ఉందని కానీ చెప్తే, అది అలా మార్చండి అమ్మా, ఇది ఎలా మార్చండి అంటాడు. దానికి కొంత ఖర్చు అవుతుంది. మార్చిన తర్వాత ఏమన్నా సెట్ అవుతుందంటే ఏమి సెట్ అవుతుంది, మరలా అదే పరిస్థితి. నీ జీవితంలో దేవుని మీద ఆనుకో. దేవుని మాటలు విన్నప్పుడు దేవుడు నీ జీవితాన్ని బాగు చేసేవాడు. ఎందుకంటే దేవుడే మనల్ని సృజించాడు, మన జీవితాన్ని నిర్మించినటువంటి వాడు, తల్లి గర్భంలో మనల్ని పుట్టించినటువంటి వాడు. మనం ఏ రీతిగా ఉండాలో మన యొక్క అవయవ నిర్మాణాన్ని, వాటి ఫంక్షనింగ్ అంతా కూడా ఆయనే నిర్మించినటువంటి వాడు. కనుక దేవునికి అప్పగించుకున్నప్పుడు, దేవా నీ చేతులకు నన్ను అప్పగించుకున్నాను, సంపూర్ణంగా నీకు లోబడుతున్నాను, నా స్థితిని మార్చు ప్రభువా అని చెప్పినప్పుడు దేవుడు నీ యొక్క స్థితిగతులను మార్చేవాడు. స్థుతి నీ స్థితిని మారుస్తుంది అని లేఖనం సెలవిస్తూ ఉంది. అయితే ఇక్కడ మనము హెచ్చు కలగాలని ఎక్కడెక్కడికో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దేవుని మీద ఆనుకున్నప్పుడు, ప్రభువుకు సంపూర్ణంగా నువ్వు లోబడినప్పుడు నువ్వు దీవెన ఆశీర్వాదం పొందుతావు. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అనేటువంటి మాటను సెలవిస్తూ ఉన్నాడు. కనుక నీవు ప్రభువును దేవుడిగా కలిగి ఉన్నావా?
ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? క్రీస్తులో విశ్వాసం ఉంచి నువ్వు నడుస్తున్నప్పుడు నువ్వు వర్ధిల్లుతుంటావు. దేవుని యందు భయభక్తులు కలిగాడు. కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, దేవుని మార్గాల నుంచి తొలగిపోలేదు సమూయేలు. దేవుని వైపే చూచాడు. కేవలం ప్రభు వైపు చూచడం ద్వారా అతని జీవితము హెచ్చించబడింది. హెచ్చించబడింది లేదా? దేవుని వైపు చూచినటువంటి వారి జీవితాలు హెచ్చించబడినట్లుగా మనం చరిత్రలో చూస్తున్నాం. మనం లోకం వైపు చూస్తున్నామేమో, స్నేహితుల వైపు, బంధువుల వైపు చూస్తున్నామేమో. తూర్పును కానీ, పడమరకు కానీ, దక్షిణానికి కానీ, అరణ్యములోకి కానీ ఎక్కడి నుండి నీకు హెచ్చు కలగదు. దేవుని యొద్ద నుండే. ప్రభు మీద అనుకో, సంపూర్ణమైనటువంటి కృపను పొందుకొని దేవుడు నిన్ను వర్ధిల్లింపు చేస్తాడు అన్ని విషయాల్లో. ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలను వర్ధిల్లాలనేటువంటిది మా అభిలాషని భక్తుడు తెలియజేస్తాడు. కనుక అన్ని విషయాలను అభివృద్ధి చెందాలంటే దేవుని మీద ఆనుకున్నప్పుడు అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా అట్టి రీతిగా దీవించి బలపరుస్తాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు. ఆయన కొద్ది మాటలు మా వినికిలో దీవించండి నాయన. తూర్పు నుండి కానీ, పడమర నుంచి కానీ, దక్షిణం నుంచి కానీ, ఎక్కడ నుండి కూడా హెచ్చు కలగదు అని సెలవిచ్చారు. నీ మీద సంపూర్ణంగా ఆనుకున్నప్పుడు నీవు మమ్మల్ని బలపరిచి మా స్థితిగతులను మార్చి నడిపించేవాడు కనుక నీ మీద ఆనుకొని నీ కృపలో వర్ధిల్లేటువంటి భాగ్యం మాకు దయచేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.